నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ నగేష్ దేశంలో లోక్సభ నియోజకవర్గాల పెంపు ధర కానీ దక్షిణ భారతదేశంలో రాజకీయంగా ఏం జరుగుతోంది నిజంగా లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన పెంపు జరిగితే దక్షిణ భారతదేశానికి జరిగే నష్టం ఏంటి అనే అంశం మీద మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు పురుషోత్తం రెడ్డి గారు మనతో సిద్ధంగా ఉన్నారు నమస్తే సార్ నమస్తే నగేశ్ గారు సార్ చెప్పండి ఇప్పుడు అసలు ఈ లోక్సభ నియోజకవర్గాల పునర్విభజన పెంపుదల అనే ఒక అంశం పెంపుదలం ఏదైతే నగేశ్ గారు బేసిక్ తమిళనాడు ముఖ్యమంత్రి డిఎంకే అధినేత స్టాలిన్ గారు అన్ని రాజకీయ పార్టీలు కీలకమైన రాజకీయ పార్టీలు లేఖలు రాశారు ఆ లేఖలు సారాంశం అన్ని రాజకీయ పార్టీల సమావేశమై ఉమ్మడిగా ఒక కార్యాచరణ రూపొందించడం కోసం సహజంగా మీకు మీకు కూడా అవగాహన ఉంటుంది ద్రౌడీన్గా మనం సౌత్ ఇండియా చూస్తాం దానికి గానే ఎప్పుడు కూడా తమిళనాడు వాళ్ళు కొంత అడ్వాన్స్గా ఉంటారు మొదటి నుంచి కూడా ఇప్పుడు కూడా అదే రావడం అనేది అధ్యక్షం కావచ్చు నాకు మీరు కూడా రాయలసీమ కాబట్టి నాకు శ్రీబాగ్ ఒప్పందం రోజులు గుర్తొస్తున్నాయి అంటే ఇప్పుడు ప్రధానమైన ఏంటి ఓటర్లు జనాభా ప్రాతిపదికనే పునర్వ్యవస్థీకరణ లోక్సభ నియోజకవర్గాల పెంపు తగ్గింపు అనేది ఉంటుంది కానీ ఫస్ట్ టైం జనాభా ప్రాతిపదికన వద్దు అనే చర్చ ఈరోజు తమిళనాడు నుంచి స్టార్ట్ అయింది దీనికి కారణం ఏంటంటే ఈ జనాభా నియంత్రణ సౌత్ ఇండియాలో బాగా జరిగింది ఎందుకంటే సౌత్ ఇండియా డెవలప్మెంట్ ఏరియా కావచ్చు డెవలప్మెంట్ ఏరియా ఎప్పుడు కూడా జనాభా నియంత్రణ ఎప్పుడు చేసుకుంటుంటుంది పేదరికం పిల్లల్లో కూడా ఆస్తిగా చూస్తుంటారు మీకు ఉత్తరాది ఉత్తరప్రదేశ్ కావచ్చు అవన్నీ కొంచెం పేద ప్రాంతాలు కాబట్టి సహజంగా జనాభా నియంత్రణ అంత జరగలేదు కొంత పెరిగింది అందువల్ల ఇప్పుడు జనాభా అనే ప్రామాణికంగా తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని చోట్ల తగ్గుతాయి లోక్సభ సీట్లు అనే ఆందోళన కూడా సౌత్ ఇండియాలో ఉంది ఇప్పుడు సౌత్ ఇండియా నార్త్ ఇండియా చూసుకున్నప్పుడు ఇప్పటి వరకు పివి నరసింహారావు తప్ప ఎవరు ఇప్పుడున్న పరిస్థితుల్లోనే ప్రధానమంత్రి కాలేకపోయారు అలాంటిది ఇప్పుడు ఇన్బ్యాలెన్స్డ్గా ఇంకొంచెం పెరిగితే ఇంకా సౌత్ ఇండియా అనేది ఇగ్నోర్ అయిపోతుంది అనే ఒక భయాందోళన రాజకీయంగా ఇక్కడ ప్రాంతంలో వస్తుంది నేను ఇంతకుముందు ప్రస్తావించాను శ్రీబాగ్ ఒప్పందం రోజు అని శ్రీబాగ్ అంటే అందరికి వచ్చేది రెండు పాయింట్ రాజధాని నదీ జలాలు ఒక మూడో పాయింట్ ఒకటి ఉంది అది ఇప్పుడు వస్తుంది నాకు అదేంటంటే తమిళనాడు నుంచి మనం కోస్తా ప్రాంతంతో కలిసి విడిపోయేటప్పుడు చేసుకున్న ఒప్పందంలో అసెంబ్లీ నియోజకవర్గాల సంఖ్య ఏపీగా ఏర్పడితే జనాభా ప్రాతిపదికంగా ప్రాంతం ప్రాతిపదిక విడగొట్టాలన్నారు అంటే రాయలసీమ ప్రాంతానికి యాభై శాతం కోస్తా ప్రాంతానికి యాభై శాతం అంటే యాభై కోస్తా ప్రాంతం ఎక్కువ ఉంటారు ఏది జనాభా కావచ్చు అన్ని అన్ని విచ్చా జనాభా అని చూడొద్దండి కోస్తాకి ఫిఫ్టీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారని ఫస్ట్ టైం కోడారు ఆ శ్రీబాగ్ ఒప్పందంలో అది ఒక క్లాజు ఉంది నాలుగు క్లాజుల్లో నాకు ఇప్పుడు ఆశ్చర్యం వేస్తుంది అప్పుడు ఆశ్చర్యం వేస్తుంది ఈరోజు రేపు చివరకు శ్రీభాగ ఒప్పందం ఎట్ట కోరినామో రేపు కూడా సౌత్ ఇండియాకి నార్త్ ఇండియాకి సమానంగా ఏమని చెప్పి కోరే పరిస్థితి వస్తుందా అనేది నాకు అనిపిస్తుంది కాబట్టి శ్రీభాగ్ ఒప్పందం చెన్నై నుంచి వచ్చేటప్పుడే జరగడం ఇప్పుడు చెన్నై ప్రాంతం జరగడం వల్ల కొంచెం విచిత్రంగా కనిపించినా శ్రీభాగ్ ఒప్పందం కుదిరిన రోజు పరిస్థితులు మళ్ళీ కనిపిస్తాయని అనిపించింది నాకు ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటి జనాభా లెక్కల ప్రకారం ప్రధానంగా మనకు ఈ గత పది ఇరవై ఏండ్లుగానే జనాభా నియంత్రణ పట్ల పెద్ద డిస్కషన్ నడిచింది క్యాంపెయిన్ నడిచింది అచ్చరాసత ఉద్యమం ఎంత బలంగా నడిచిందో జనాభా నియంత్రణ కోసం అంత బలంగా ఉద్యమం ఉద్యమంగానే ప్రభుత్వాలు చైతన్యవంతం చేసే ప్రయత్నాలు చేశాయి చైనా లాంటి దేశాల్లో ఒకే పిల్లవాడుకు ఒకే బిడ్డ పుట్టితే వాళ్ళకి ప్రోత్సాహాలు ఇచ్చే పరిస్థితి ఆ రకంగా భారతదేశంలో కూడా మనకు పంచాయతీల ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళకి ఇంతమంది పిల్లలు ఉండాలని అతను చట్టం రావడం అన్నిటి రీత్యా ఆంధ్రప్రదేశ్లో కానీ సౌత్ ఇండియాలో కానీ చదువుకున్న ప్రాంతం డెవలప్మెంట్ ప్రాంతం కాబట్టి దాన్ని తూచా తప్పకుండా పాటించారు ఇక్కడ ఉత్తరాదిలో జరగలేదు కొంత తగ్గింది ఆల్రెడీ ఉత్తరాది పెద్ద ప్రాంతం దాంతోపాటు ఇప్పుడు ఈ మార్పుల్లో వాళ్ళు అందిపుచ్చుకోలేకపోవడం వల్ల నేచురల్గా ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా తీసుకుంటారు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ కలుపుకుంటే ఒక లెక్క ప్రకారం ఏడు ఎనిమిది సీట్లు తగ్గుతాయని అంచనా వేస్తున్నారు అంటే ఈ ఒక నియోజకవర్గానికి ఎంత జనాభాని లో ఓటర్స్ తీసుకుంటారనే దాన్ని ఇప్పుడు చెప్పలేము బట్ ఆ ప్రామాణికంగా తీసుకున్నప్పుడు కొంచెం తగ్గుతాయి పెరక్కపోగా తగ్గుతాయని పైపించి ఉత్తర ఉత్తరప్రదేశ్లో నూట నలభై అవుతాయని అంచనా వేస్తున్నారు నూట నలభై నూట డెబ్బై ఇప్పటికీ ఎనభై ఐదు ఉన్నాయి వాళ్ళకి ఆ రకంగా తీసుకున్నప్పుడు మనకు తగ్గుతాయి లేకపోతే ఈక్వల్గా ఉండొచ్చు మన హోంమంత్రి గారు తమిళనాడులో ప్రయాటం చేశారు తగ్గే ఆందోళన చెందద్దు అండి తగ్గవు అన్నాడు తగ్గు అంటే పెరగవు అని కూడా అర్థం కదా తగ్గపోతే పెరగ పెరగవు పెరగనప్పుడు తమిళనాడులో నలభై ఉంటాయి ఉత్తరప్రదేశ్లో ఇప్పుడున్న ఎనభై ఐదుకి నూట నలభై అయితే ఎంత మార్పు వచ్చేస్తుంది నూట నలభై అంటే ఇంకా మనం ఆ రెండు మూడు రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్ రాజస్థాను ఆ రెండు మూడు రాష్ట్రాలు పట్టుసాధించేసి బీహార్ పట్టుసాదించేస్తే ఇంకా ప్రధానమంత్రి అయిపోవచ్చు అనే భావన కనపడితే చాలా నష్టం వస్తుంది అనేది అనిపిస్తుంది నాకు పట్టించుకునే పోతాయి నేను శ్రీబాగ్ అన్నప్పుడు కూడా కారణం ఏంటంటే నగేష్ గారు ఆ రోజు ఒక బిల్లు మీద చర్చ నడిచింది అదేంటంటే మీకు ఐడియా ఉంటుంది ఆంధ్ర యూనివర్సిటీ ఎక్కడ పెట్టాలని ఆంధ్ర యూనివర్సిటీ ఇప్పుడు ఆంధ్ర తెలుగు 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 రాష్ట్రంలో ఒక యూనివర్సిటీ పెట్టాలని చర్చినప్పుడు ఆ రోజు ఆంధ్ర మహాసభే కదా తమిళనాడు అసెంబ్లీలో చర్చ నడిచింది చర్చ నడిచినప్పుడు ఓటింగ్లో తమిళనాడు ముఖ్యమంత్రి ఏం చెప్పినారంటే ఈ విషయంలో మనం జోక్యం వద్దు అది తెలుగు వాళ్ళు తెలుసుకుంటారు మీరు ఓటింగ్ లో పాల్గొనొద్దండి అని తమిళనాడు ముఖ్యమంత్రి తమిళ ఎంపీకి పిలిపించినాడు అప్పుడు ఏం చేశారు కోస్తా ఎంపీలు ఎం ఎమ్మెల్యే ఏం చేయాలి నగేష్ గారు ఆంధ్ర మహాసభకు తీర్మానానికి అనుగుణంగా మనకు అనుకూలంగా ఓటేయాలి అనంతపురంలో యూనివర్సిటీ పెట్టే కనుక ఉల్టాగా కోస్తా అందరూ కలిసి అట్టే ఓటేసుకోవాలి మాకు విజయవాడలో పెట్టాలి దీంతో కానీ తమిళనాడు ఎమ్మెల్యేలు మన మీద ఇప్పుడు మన నార్త్ తార్కాడ్ జిల్లాలో ఉన్నాం కదా వీళ్ళు మన మీద ప్రేమతో మనకు అనుకూలంగా ఓటేసినారు ఒక పది మంది ముఖ్యమంత్రి మాట వినకుండా అప్పుడు మనం గెలిచాం అయినా కూడా ఫస్ట్ విజయవాడ అని తర్వాత విశాఖపట్నంలో పెట్టారు దీని అనుభవంగా తీసుకొని రేపు ముఖ్యమంత్రి ఎవడైనా ఎమ్మెల్యేల ప్రెజర్ ఉంటుంది కాబట్టి ఎమ్మెల్యేల సంఖ్య సమానంగా లేకపోతే మనం కలిసి ఉండలేము అని ఆ రోజు కోరారు ఇప్పుడు అదే వస్తుంది కదా ఇప్పుడు ఉత్తరాది రాష్ట్రాల ఎంపీలు ఎక్కువైపోతే మన మాట అటెండర్ రేపు ఇంకా ఎక్కువైపోతే అబ్నార్మల్ ఎక్కువ అయిపోతే ఇంకా మన ఆ సౌత్ ఇండియా అనేది ఆ రాజకీయ అస్తిత్వానికి కోల్పోతుందనే భయానికి ఖచ్చితమైన మూలం ఉంది అందువల్ల ఆ రోజు శ్రీబాగ్ దృష్టిలో పెట్టుకున్న నా పా నేనైతే నేనైతే అభిప్రాయపడుతుంది ఏంటంటే ప్రాంతం ప్రాతిపదికన సౌత్ ఇండియా భౌగోళిక స్వరూపాన్ని ఎంత పర్సెంటేజ్ ఆఫ్ భౌగోళిక స్వార్థం ఉంటుందో అంత ఎంపీలకు పెట్టుకుంటే బెటరు లేకపోతే పొలిటికల్ ఇన్కన్వీనియన్స్ వస్తుంది ఇన్బ్యాలెన్స్ వస్తుందని మాత్రం నేనైతే చెప్పగలను అది ఇప్పుడు కొంతమంది అంటున్నారు ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గొడవ వచ్చి ప్రత్యేక తెలంగాణ కోసం ఏ రకంగా ఉద్యమాలు జరిగాయో ఈ ఇన్బ్యాలెన్స్ అయితే కానీ ఇవన్నీ ఉత్తరండా ఖచ్చితంగా ఇప్పుడు తమిళనాడు కేంద్రంగా రాజకీయ రంగు పొలంకుంటుంది ఎందుకంటే మీకు గుర్తుంది వచ్చే సంవత్సరం తమిళనాడు ఎలక్షన్ ఖచ్చితంగా స్టాలిన్ గారు దీనే టాపిక్ గా ముందు తీసుకెళ్తాడు డౌట్ ఏం లేదు అంటే అది దాంట్లో రెండు ఉన్నాయి వానికి రాజకీయ ప్రయోజనం ఉండొచ్చు రాజకీయ పార్టీ అన్న తర్వాత రాజకీయ పార్టీ చూస్తుంది కానీ చెబుతున్న డిమాండ్ చాలా న్యాయమైంది ఆయన రెండోది రాజకీయ ప్రయోజనం వరకు ఆయన నలభై పార్టీలకు ఆహ్వానం పలికాడు ఆంధ్రప్రదేశ్లో రేఖ అంటే ఈ ఉత్తరాది పార్టీలు కూడా ఆహ్వానం పలికినట్టే కదా కాబట్టి వాళ్ళు కూడా అభిప్రాయాలు చెప్పొచ్చు కాబట్టి ఖచ్చితంగా ఉత్తర తమిళనాడు కేంద్రంగా వచ్చే ఎన్నికల్లో ఇదే అజెండాగా మారిపోయి ఆశ్చర్యపోనక్కర్లేదు బహుశా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు క్రూషియల్ కేసీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారు జగన్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు నలుగురు ఉన్నారు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నుంచి కూడా రాజకీయంగా ఇది క్లేయర్ అప్ అయ్యే అవకాశం ఎందుకంటే వాళ్ళ పార్టీలు ఇష్టంగా నేను అనుకుంటున్నా జగన్ గారు వెళ్తారేమో అని రెండోది బీఆర్ఎస్ అధినేత కూడా వెళ్ళేదానికి ఛాన్స్ ఉంది ఎందుకంటే మీ గుర్తుంది రేవంత్ రెడ్డి గారు మొన్నే ప్రకటన చేసి ఇది చాలా అన్యాయము ఇది దుర్మార్గం ఒప్పుకునే ప్రసక్తి లేదన్నారు కానీ ఒక జాతీయ పార్టీకి అనగలడా కి ఇబ్బంది లేదు ఇప్పుడు రేవంత్ రెడ్డి పోగలడా తమిళనాడు మీటింగ్ కి ఎందుకంటే అది జాతీయ పార్టీ కాంగ్రెస్ రేపు ఉత్తర ఉత్తరాంధ్ర ఉత్తర భారతదేశంలో బీజేపీ వాళ్ళు ఫేడ్అవుట్ చేపారా సార్ కాంగ్రెస్ ని అందువల్ల రేవంత్ రెడ్డి గారు అంత గంభీరంగా మాట్లాడినా ఫీల్డ్లోకి వచ్చేసరికి కానీ కాంగ్రెస్ బలహీనత ఉంది కానీ బీఆర్ఎస్ కి ఆ బలహీనత లేదు జగన్ గారికి ఆ బలహీనత లేదు చంద్రబాబు పవన్ కళ్యాణ్కి ఆ బలహీనత లేదు కానీ వాళ్ళకి పొత్తు బలహీనత ఉంది చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు నిన్న చూడని తమాష ఒక మాట అన్నాడు చంద్రబాబు గారు నేను జాతీయ వాదంతో పనిచేస్తాను అంటాడు అంటే ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది ఇంక నేను బోననే జాతీయ వాదం ఏంటి దీంట్లో కాబట్టి ఖచ్చితంగా జగన్ గారు గా పార్టీ కానీ తమిళనాడు మీటింగ్ పోతే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇది పొలిటికల్ రంగుభూలం ఉంటుంది అది మంచిదే కూడా ఈ పొలిటికల్ రంగుభూలం కూడా మంచిది వస్తే మంచిగా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా రేపు జరిగే తమిళనాడు అధినేత మీటింగ్ లో ఖచ్చితంగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మీద కూడా చాలా పెద్ద ప్రభావం పడే అవకాశాలు ఉంటాయి జగన్ గారు మీటింగ్ పార్టీస్ ఒక భారతీయ జనతా పార్టీ తప్ప కాంగ్రెస్ కూడా వెళ్ళింది కాంగ్రెస్ కమల్ విజయ్ వీళ్ళందరూ కూడా పోయారు సో మనకి ఇటు వచ్చేప్రదేశ్ లో కానీ తెలంగాణలో కానీ ప్రయోజనాల రాష్ట్ర ఇష్యూలో ఈ రాజకీయ కలిసే అవకాశాలు కనిపించట్లేదు దీనికి కారణం ఏమంటారు రెండు కారణాలు ఒకటి జాతీయ కాంగ్రెస్ పార్టీ ఎట్లా నిర్ణయం తీసుకుంటే రేవంత్ రెడ్డి గారు అత్త చేస్తారు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి గురించి మీకు తెలుసు అదే ఇప్పుడు బీజేపీతో కానీ ఆయన లేకుండా ఉంటే మొత్తం ప్రపంచానంతా ఒకటి చేస్తుంటాడు మనం చూసాం రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీతో ఉంటే లేకపోయేసరికి మమతా బెనర్జీ దేశమంతా తిరిగి కానీ ఇప్పుడు ఉన్నాడు కాబట్టి రివర్స్లో మాట్లాడుతున్నాడు ఇంకా పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఆయన జా అంతర్జాతీయవాది ఆయన సనా అందులో సనాతన ధర్మాన్ని సేకరించాడు కాబట్టి ఆయన స్థానిక అంశాలు ఇంకా పట్టించుకోడు కాబట్టి ఇంకా ఆయన ఇంటర్నేషనల్ విషయాలు మాట్లాడుతూ ఉంటాడు కాబట్టి పవన్ కళ్యాణ్ రాజకీయ కారణాలు చంద్రబాబు గారు రాజకీయ కారణాలతో పోలేడు కానీ పోకపోతే ఖచ్చితంగా జగన్ గారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు డిఫెన్స్లో పడాలంటే జగన్ గారు ఆ మీటింగ్ పోవాలి జగన్ గారు ఆ మీటింగ్ పోయి సౌత్ ఇండియా ప్రయోజనాలు నిలబడరా అంటే అప్పుడు చంద్రబాబు గారు గట్లా రాక తప్పదు ఎందుకంటే ఈరోజు తమిళనాడులో ఒక పొలిటికల్ ప్లేర్ అది మారింది అనుకోండి ఆంధ్రప్రదేశ్ కూడా మారుతుంది కన్ కంటికి కనిపిస్తా ఉంది కదా ఈరోజు విభజన చట్టం పది రోజులైంది పదేండ్లయింది బైఫర్కేషన్ యాక్ట్ పదేళ్ళ పాటు ముగించాల్సిన ఈ చట్టాన్ని రైల్వే జోన్ని పద్నాలుగు పదకొండు పదహారు సంవత్సరం పదకొండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు అనౌన్స్ చేశారు అది ఏమవుతుందో తెలియదు ఇప్పుడు కంటే విభజన చట్టం అమలు కాలేదు కాబట్టి విభజన చట్టం అమలుగా అయిపోయిన తీరును చూసినప్పుడు సౌత్ ఇండియాకు జరుగుతున్న అన్యాయం ఉత్తరాది యొక్క పెత్తను బహిరంగంగా కనిపిస్తూ కదా కానీ ఖచ్చితంగా జగన్ గారు కేసీఆర్ గారు కానీ లీడ్ చేసినారంటే అనివార్యంగా చంద్రబాబు గారి పైన జనసేన పైన కూడా ప్రభావం పడుతుంది ఆ ప్రయత్నం వాళ్ళు చేయకుండా ఉంటే మాత్రం వాళ్ళ పని ఈజీ అయిపోతుంది ఇప్పుడు దక్షిణ భారతదేశంలో కూడా బలపడాలి లోకల్ గా ఉండే ప్రాంతీయ పార్టీలను అనగదొక్కేసి భారతీయ జనతా పార్టీ పూర్తిగా విస్తరించాలి అనే ఒక ప్లాన్తో ప్రధానమంత్రి గారు కానీ అమిత్ షా గారు కానీ మొత్తం ఒక వ్యూహం అమలు చేస్తున్నారు మన కర్ణాటకలో అదే చేశారు ఇప్పుడు తమిళనాడులో కూడా బలపడే ఒక ప్రయత్నం చేస్తున్నారు ఈ పరిస్థితుల్లో ఈ దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గాల పునర్విభజన మీద స్టాలిన్ తెలివిగా లేవనెత్తిన ఈ అంశం కానీ పోరాటం కానీ కేంద్రంలో ఉండే భారతీయ జనతా పార్టీని డిఫెన్స్లో పడేస్తుంది ఖచ్చితంగా సౌత్ ఇండియాలో వాళ్ళు ఎదగాలనే కోరికకు పెద్ద ఆటంకం ఇది ఒక కర్ణాటకలో ఆల్రెడీ కాంగ్రెస్ బలహీనతలు ఇచ్చే కొంచెం పుంజుకుంటున్నారు నిజంగా బీఆర్ఎస్ కానీ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ లాగా ఒక యాక్టివ్ రోల్ పోషించిందంటే తెలంగాణలో బి బీజేపీ యొక్క ఆలోచనలు పూర్తిగా ముగిసిపోతాయి ఎందుకంటే ఇప్పుడు బీజేపీ బీజేపీయా బీఆర్ఎస్ మన పట్టభద్రులు ఈ ఎన్నికలు కూడా మంచి పర్ఫార్మెన్స్ బీజేపీ చూపించింది తెలంగాణలో కాబట్టి బీఆర్ఎస్ అందుకుంటుందా అందుకోదా అని జరి చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ పాయింట్ కానీ గా రైజ్ అయితే తమిళనాడులో ఎదగడం అటు పక్కన పెడితే అవకాశం ఉన్న తెలంగాణలో కూడా బీజేపీ డౌన్ అయిపోయే అవకాశం ఉంది ఆ అవకాశం అందిపుచ్చుకునే అవకాశం లేదు కాకపోతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు పోయింది లేదు వచ్చింది లేదు ఇంకా ప్రత్యేక ఉండదు కేరళలో ఎట్లా వాళ్ళు ప్రధాన ఫోర్స్ కాదు కాబట్టి ఖచ్చితంగా స్టాలిన్ కానీ బీఆర్ఎస్ అందుకుంటే జగన్ గారు అందుకుంటే ఇద్దరు అందుకున్నారంటే దక్షిణాదికి విస్తరించాలన్న వాళ్ళ ఆలోచనకి ప్రారంభంలోనే కర్ణాటకకే పరిమితం అయ్యే అవకాశాలుంటాయి కర్ణాటకలో కూడా మీకు సిద్ధరామయ్య బహిరంగ మాట్లాడుతున్నాడు ఆ రేవంత్ రెడ్డి గారు రేపు ఖచ్చితంగా వాళ్ళు కూడా మాట్లాడతారు మీకు గుర్తుంటే కావేరీ జల వివాదాల్లో ఆ సుప్రీంకోర్టు ఐదు టీఎంసీలు అంటే నేను ఇచ్చే ప్రసక్తి లేదని సుప్రీంకోర్టు ఆదేశాన్ని తెకరించాడు సిద్ధరాయ్య సిద్ధరామయ్య గారు ఆ స్థాయికి వెళ్ళిన వ్యక్తి ఎందుకంటే రాజకీయ అంశాలు కూడా కర్ణాటక అంశ ప్రయోజనాలతో పాటు రాజకీయ ప్రయోజనాలు అలాంటి కర్ణాటక నేపథ్యం కొంత ప్రాంతీయ స్వభావం ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఈ లైన్ తీసుకుంటే కాంగ్రెస్ పార్టీని మీరు మీరు ఏమన్నా చేసుకోండి కానీ మేము చేసేది మేము చేసేది అనేసి కానీ రేవంత్ రెడ్డి గారు అదే విధంగా ఇక్కడ చేసుకుంటే ఎవరు గెలుస్తారు ఎవరు వాడతారు బీజేపీకి మాత్రం వచ్చే అవకాశాలు కూడా సౌత్ ఇండియాలో తగ్గిపోయే అవకాశం ఉంది ఇంకో మాట కూడా చెప్తాను ఉత్తరాదిలో ఇది సౌత్ ఇండియాకి వ్యతిరేకంగా వాళ్ళ గ్లామర్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని నేను అనుకోవట్లేదు నగేష్ గారు కాంగ్రెస్ కానీ ప్లాన్ చేస్తే ఇట్లాంటి చర్యలు చేసుకుంటే ఇండియా ఐక్యంగా ఉండజాలదు ఏదైనా కోపం కోపమే కదా ఆ బాధ ఉంటుంది కదా అనే లైన్ కానీ కాంగ్రెస్ వ్యూహాత్మకంగాని ఉత్తరాదిలో తీసుకుంటే ఉత్తరాదిలో కూడా నెగిటివ్ రాపినా పెద్ద దీన్ని పాజిటివ్ రాదు ఎందుకంటే మనం దేశాన్ని ఐక్యంగా ఉంచాలని దేశభక్తి కూడా ముందుకుంటుంది వ్యూహాత్మకంగానే కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ యాక్టివ్ అయ్యి అక్కడ వీటన్నిటి కారణం బీజేపీ అనే మెసేజ్ ఇవ్వగలిగితే ఉత్తరాదులు అది అందుకోదు దక్షిణాదులు అందుకోగలిగితే అది బీజేపీకి ఆ దక్షిణాదులు ఎదగడమే కాదు ఉత్తరాదులు నష్టపోయేదానికి కూడా అవకాశం వస్తుంది అంటే జగన్ గారు ఈ సమావేశానికి వెళ్ళే అవకాశం రాజకీయంగా జగన్ గారు కరెక్ట్ అయిన వ్యూహం పన్నదలుచుకుంటే వెళ్తారనుకుంటున్నాను యాజ్ ఏ ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా సౌత్ ఇండియా పర్సన్గా శ్రీబాగప్పంతో బాగా ఎమోషనల్ కనెక్ట్ అయిన వ్యక్తిగా వెళ్ళాలని కోరుతున్నాను కూడా ఆయన వెళ్తా వెళ్ళేది వెళ్తాడని రాజకీయం కరెక్ట్ ఇవ్వమంటే వెళ్ళాలి వెళ్ళాలని కోరుకుంటున్నాను కూడా ఎందుకంటే చంద్రబాబు గారు వెళ్ళడు ఎందుకంటే మిత్రపక్షం ఉన్నారు జగన్ గారు వెళితే చంద్రబాబు గారి మీద ప్రభావం పడుతుంది రెండు కారణాలు కాబట్టి రాష్ట్రంలో కూడా ఎంతో ఎమోషనల్ కనెక్ట్ అవుతారు కాబట్టి జగన్ గారు వెళ్లడం ద్వారా దక్షిణాది ప్రయోజనాలు ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు మరియు చంద్రబాబు గారు కూడా అనివార్యంగా దాని ఇన్ఫ్లుయెన్స్ గురవాల్సి వస్తుంది జగన్ గారు వెళ్తే కాబట్టి జగన్ గారు వెళ్ళడం ఖచ్చితంగా ఉండాలి రెండోది ఆయన పుట్టింది కూడా శ్రీబాగులోనే రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ ఇంటికి శ్రీబాగ్ అనే పెట్టుకున్నాడు కాబట్టి కాబట్టి ఖచ్చితంగా జగన్ గారు వెళ్ళాలని వెళ్తారనే బాగుంటుందని నేనైతే ఆశిస్తున్నాను సో థ్యాంక్ యూ సార్